Lalitha Sahasranamam దాంపత్య శోభ. శివపార్వతుల యొక్క దాంపత్యాన్ని గురించి Lalitha Sahasranamam అద్భుతంగా వ్యాఖ్యానించినాయి. శివపార్వతులు వారు ఆది దంపతులు, ఆదర్శ దంపతులు కూడా. అందుకే పోతన గారు ఒక మాట అన్నారు, నమ్మితినా మనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల చేసి మేలు భజింతు గదమ్మా. వీళ్ళు చాలా పురాతనమైన వాళ్ళు, వీళ్ళు ఆది దంపతులు వీళ్ళు. కనుక అటువంటి పార్వతీ పరమేశ్వరుల గురించి కాళిదాసు కూడా వాగర్ధావివ సంపృక్తౌ అని చెప్తాడు. వాక్కు అర్థము ఎట్లయితే ఒకదాన్ని విడిచి ఒకటి లేవో, శివపార్వతులు కూడా ఒకరిని విడిచి ఒకరు లేరు. వీళ్ళకి అభేద స్థితి అని చెప్పడం జరిగింది. అందుకే శివ శివా ఈ శబ్దాన్ని గమనిస్తేనే వాళ్ళ దాంపత్యం అర్థమవుతుంది. శివ అంటే శివుడు, శివా అంటే అమ్మవారు. సహస్రనామాల్లో ఒక నామం ఉంది, శివప్రియా అని. చిత్రం ఏమిటంటే ఈ ఒకే నామాన్ని భార్యాభర్తల పరంగా అన్వయం చేసుకోవచ్చు. ఇది దాంపత్య రహస్యాన్ని చెప్పేటువంటి నామం. శివప్రియ అంటే శివునికి ప్రియమైనటువంటిది, శివునికి ప్రియురాలు అని ఒక అర్థం. రెండవది శివుడే ప్రియుడుగా కలది. కనుక శివునికి ప్రియురాలు, శివుడే ప్రియుడుగా గలది అని చెప్పడంలో ఈ నామము యొక్క గొప్పదనం ఏమిటో మనకు అర్థమవుతుంది. శివునికి ఇష్టురాలామె. రెండవది శివుడంటే ఇష్టం కలిగిన తల్లి ఆమె. పైగా కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరా, ఇంకో నామం. కామేశ్వరుని చేత కట్టబడిన మాంగళ్యము కలిగిన మెడచే శోభించబడేది అన్నారు. సాధారణంగా ఇక్కడ ఒక ఉత్తర భారతదేశంలో తాళికట్టే సంప్రదాయం లేదు అంటుంటారు. ఇప్పటికి కూడా మనకు కనిపించకపోవచ్చు, అది కాలాంతరంలో మృగ్యం కావచ్చు కాక. కానీ ఇది రాసింది వ్యాసుడు కనుక వ్యాసుడు ఇక్కడ శివుడు తాళిగట్టినాడనేటువంటి ఒక సంకేతాన్ని ఈ నామంలో మనకు అందిస్తున్నాడు ఆయన. ఇది గమనించాలని నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఇంకొక మాట పోతన గారు కూడా అంటారు, హలాహలాన్ని శివుడు తీసుకున్న సందర్భంలో పార్వతి వైపు ఆయన చూడగానే తీసుకోండి అని ఆమె అన్నదట. అనలేదు, కేవలం అట్లా సైగ చేస్తుంది. మృంగెడువాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమని సర్వమంగళ మంగళసూత్రంబునెంత మది నమ్మినదో. తెలుసు అది హాలాహలం అని, అది తీసుకునేవాడు భర్త అని తెలుసు, అపారమైన ఇబ్బంది అని తెలుసు. కానీ ఆమె ప్రజలందరికీ మేలు జరుగుతుంది కదా స్వీకరించండి అన్నదట. ఏమిటి అంటే తన మంగళసూత్రం పైన ఆమెకు అంత గట్టి నమ్మకం అన్నాడు. కనుక ఇప్పటికీ మనము వివాహ ప్రారంభంలో వధువు చేత గౌరీ పూజ చేయిస్తాం. ఎందుకంటే ఆ మాంగళ్యం అంత గొప్పదిగా ఉండాలని, అంత యశస్సును ఐశ్వర్యాన్ని అందివ్వాలని. ఇంకొక చమత్కారమైన నామం ఉంది, కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపణిస్తనా. కామేశ్వరుని యొక్క ప్రేమ రత్నమణాన్ని గ్రహించి ఆమె ప్రతిపణంగా తన స్తనాలనే రెండు రత్నాలు ఆయనకి ఇచ్చిందట. ఇది చాలా చిత్రమైన మాట. ఆమె ఒకటి తీసుకున్నది స్వామి నుంచి, ఆమె రెండు ఇచ్చింది స్వామికి. ఆమె తీసుకున్న మణులు ఏమిటి అంటే ప్రేమ అనే మణిని శివుడి నుంచి తీసుకుందట ఆమె. తానేమిచ్చింది దానికి బదులుగా ప్రతిఫలంగా ఏమిచ్చింది? రెండు మణులు ఇచ్చింది ఆమె. ఒకటి తీసుకొని రెండు ఇచ్చింది. ఏమిటవి? తన యొక్క స్తనాలు అనేటువంటి మణులను ఇచ్చిందట. అంటే ఇక్కడ గమ్మత్ ఏమిటంటే ఒకటికి రెండు ఇచ్చింది ఆమె. అంటే అంత దయగలిగిన తల్లి అని ఒక అర్థం. రెండవది ఇక్కడ ఎవరు ఏది తీసుకుంటే దానిపైన తీసుకున్న వాళ్ళకి హక్కు ఉంటుంది. కనుక శివుని ప్రేమ ఈమె తీసుకుందంటే శివుని ప్రేమను పొందే హక్కు ఈమెకు మాత్రమే ఉంది. ఈమె రెండు తన స్తనాలను శివునికి ఇచ్చిందంటే వాటిపై ఆయనకు మాత్రమే అధికారం ఉంది అని. ఈ విధమైన దాంపత్య శోభను ఈ నామాల్లో అద్భుతంగా వారు చెప్పడం జరిగింది. అలాగే కామేశ్వరాంకస్థ అంటారు. అంటే శివుని యొక్క ఎడమ తొడపైన ఆసీనురాలైన తల్లి ఆమె. ఎడమ తొడ భార్యాస్థానం అన్నారు. కనుక ఆమె వామార్ధజాని శివుడు కనుక ఆమె ఎడమ తొడ పైన ఉన్నదట. అలాగే కేవలం శివునికి మాత్రమే తెలియబడిన సొగసైన మృదుత్వం కలిగిన ఊరువులు కలిగిన తల్లి అన్నారు.
కామేశ జ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్విత, అవి కేవలం శివునికి మాత్రమే తెలియబడిన ఊరువులు. ఇక్కడ ఈ విధంగా చెప్పినప్పుడు మరీ ఇంత తీవ్ర స్థాయిలో శృంగారాన్ని ఆవిష్కరిస్తారా నామాల్లో అని అనిపించవచ్చు కాక, కానీ మనకు మాతృభావనతో ఈ నామాలు చదువుతున్నప్పుడు శృంగారం మచ్చుకైనా స్ఫురించదు, అది మనం గమనించాలి. అలాగే కామేశ్వర ప్రాణనాడి, శివునికి ఈమె జీవనాడట. ఎంత గొప్ప మాట చూడండి. భార్యాభర్తల అనుబంధం ఎట్లా ఉండాలని చెప్పినాడు ఈ నామాల ద్వారా మనకు సంకేతితం చేశారు. శివునికి జీవనాడి. ఆదిశంకరులు అంటారు, ఓ శివ, నీవు హాలాహలం దాగినా బ్రతుకున్నావంటే కారణం నీ గొప్ప ఏం లేదయ్యా, అమ్మవారి యొక్క చెవికమ్మల మహిమనే అది అంటాడు. ఆ విధంగా పైగా మహాకామేశ నయన కుముదాహ్లాదన కౌముది, శివుని యొక్క కన్నులనేటువంటి తెల్ల కలువలకు ఈమె వెన్నెల లాంటిది అన్నారు. వెన్నెల వస్తే కలువలు విచ్చుకుంటాయి కనుక శివుని కనులు ఈమెను చూస్తే విచ్చుకుంటాయి. అంటే శివునికి నయనానందం కలిగించేటువంటి తల్లి ఆమె. అదేవిధంగా కామాక్షి అంటే, కామాక్షి అంటే రెండు చెప్పారు, కామేశ్వరుడే కన్నుగా గలది, రెండవది ఎప్పుడు కామేశ్వరుణ్ణే చూసేది. కనుక అంత పతిభక్తి కలిగినటువంటి తల్లి ఆమె. ఇక్కడ పాతివ్రత్యాన్ని గురించి మనకు చెప్పడం జరిగింది ఈ నామాల్లో. అందుకే సదాశివ పతివ్రత, సదాశివుడే తన భర్తగా కలిగినటువంటి పతివ్రత మహాతల్లి. ఇక్కడ ఇంకొక గమ్మత్తు, ప్రపంచంలో పతివ్రతలు చాలామంది ఉండవచ్చు కాక, కానీ పార్వతి ఒక చిత్రమైన పతివ్రత. ఏమిటంటే ఒక మామూలు స్త్రీ ఈ జన్మలో పతివ్రతగా ఉంటే మరు జన్మలో ఇంకొకరు ఎవరో భర్తగా వస్తారు. కానీ పార్వతికి మాత్రం ఏ జన్మలోనైనా శివుడు మాత్రమే భర్త. అటువంటి ఒక అసాధారణ పతివ్రత ఆమె. అందుకే సాధ్వి ఇంకో మాట అన్నారు, సతీ సాధ్వి పతివ్రత, ఇవన్నీ ఒకే అర్థాలు. కనుక అటువంటి సాధ్వి లలామ పార్వతీ అమ్మవారు. పైగా స్వాధీన వల్లభ, శివుణ్ణి తన స్వాధీనం చేసుకున్నటువంటి భార్యనట ఆమె. శివుని తన వశం చేసుకున్నది అంటే ఏ మత్తుమందో పెట్టలే, ఏ మూలికలో ఇవ్వలే, తన యొక్క మంచి గుణాల చేత, తన స్వభావం చేత, తన యొక్క స్వరూప స్వభావ ఉత్కృష్టత చేత స్వామిని వశపరుచుకున్న తల్లి ఆమె. కనుక భార్యాభర్తలు ఎట్లా ఉండాలో అన్యోన్యంగా ఈ నామాల్లో చాలా గొప్పగా చెప్పబడింది. పైగా శ్రీకంఠార్ధ శరీరిని, శివుని శరీరంలో సగమయ్యి ఉన్నదట ఆమె. కనుక శివుడు బృహదారణ్యకంలో ఒక మాట చెప్తారు. పరమేశ్వరుడు ఏం చేసినాడట అంటే తన శరీరాన్ని రెండుగా చేసుకున్నాడట లోక కళ్యాణార్థం. ఆ విధంగా అర్ధనారీశ్వరుడైనాడు అనేటువంటిది కూడా మనకు బృహదారణ్యకంలో కనిపిస్తుంది. శివమూర్తి అన్నారు. అంటే శివుడు తాను అభేదం, శివుడే స్వరూపంగా కలిగినటువంటిది. అందుకే శివప్రియ, శివపర ఈ నామాలన్నీ వాళ్ళ యొక్క ప్రేమను తెలియజేసేటువంటి నామాలు. ఇంకొక చిత్రమైన నామం ఉంది, హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. శివుడు మన్మధుణ్ణి దహించేశాడు, కానీ ఆ మన్మధుణ్ణి మళ్ళీ బతికించింది అమ్మవారు. ఇదేమిటి? భర్త చేసిన పనిని భార్య సమర్థిస్తుందా? సమర్థించాలి, కానీ దానికి వ్యతిరేకంగా చేస్తే ఇట్లా? ఆయన కాల్ చేసి బ్రతికించడం ఏమిటి? ఇది విరుద్ధం కదా. ఈమె మరి మహాపతివ్రత ఇట్లా చేస్తుందా అనుకోవచ్చు. కానీ వాళ్ళిద్దరు ఎవరండి? వాళ్ళు జగతః పితరౌ వందే, ఈ జగత్తుకు తల్లిదండ్రులు వాళ్ళు. తండ్రి కోపంతో కొడుకును శిక్షిస్తే తల్లి ప్రేమతో దగ్గరికి తీసి లాలిస్తుంది. కనుక శివుడు కోపంతో మన్మధుడిని దహించి వేస్తే ఈమె వాత్సల్యంతో ఆయన మళ్ళీ బతికించింది. కనుక అక్కడ ఒక తల్లిదండ్రుల ప్రేమను అర్థం చేసుకోవాలి తప్ప విరుద్ధ భావాన్ని కాదు అక్కడ. అటువంటి వాళ్ళు. పైగా మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి. ప్రపంచమంతా లయైపోతున్నప్పుడు కేవలం వీళ్ళిద్దరే మిగిలినారు. శివుడు ప్రళయతాండవం చేస్తున్నాడు, దానికి సాక్షిభూతంగా వాళ్ళు ఉన్నారు. అంతే, ఆ దంపతులు తప్ప ఇంక ప్రపంచంలో ఏమీ మిగలలేదు. అలాగే చివరి నామంలో ఒక మాట అంటారు, శివశక్త్యైక రూపిణి లలితాంబిక. ముగించేటప్పుడు సహస్రనామాలు సారమంతా చెప్పేశాడు. శివశక్త్యైక్య రూపిణి, శివశక్తుల సామరస్యమే స్వరూపంగా కలిగినటువంటి తల్లి. అంటే శివునికి శక్తికి అభేదం, వాళ్ళిద్దరూ భిన్నులు గారు, అభేద స్థితి. కనుక దంపతులు అలాంటి అభేద స్థితిలో జీవించాలనేటువంటి ఒక సంకేతాన్ని Lalitha Sahasranamam మనకు అందిస్తున్నాయి. అలాంటి అన్యోన్య దాంపత్యంతో శోభిల్లుదుముగాక ఆ పార్వతీ పరమేశ్వరుల దయతో. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః. ఓం స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.